మంచి మనసు, ఆయన మంచితనం, ఆయన మానవత్వం, ఆయన ప్రేమ గుణం ఈరోజు ఇంతమందిని ఇక్కడికి రప్పించడం జరిగింది. అందులో ముఖ్యులు, పూజ్యులు, గౌరవనీయులు, అందరికీ పరిస్థితులు, మనకు స్పీకర్గా ఎన్నో ఏళ్ళు మనందరికీ అంటే అంత పెద్ద సభనే చక్కగా ఏమంటారు అంతమంది లీడర్లని, సీఎంలనే కంట్రోల్ చేసినటువంటి గొప్ప వ్యక్తి వత్సలాచారి గారు ఈరోజు మనకు రావడం చాలా ఆనందంగా ఉంది. అట్లాగే
మా పెద్దన్న, అలాగే ఇంకో పెద్దన్న, ఇంకో పెద్దన్న, అందరు పీసీ చైర్మన్ గారు మన శ్రీకాంత్ గౌడ్ అన్న, సురేష్ అన్న, అసలు శ్యామన్న, మళ్ళీ నన్ను ఎక్కడ తిడతారో వాళ్ళే తిడతారో అని చెప్పేసి అరే సార్ తీరా అని అంటారేమో అని చెప్పేసి టెన్షన్ పడుతున్నాను. సౌజన్య గారు, మా బంగారు కొండ, మా అందరికీ మంచిర్యాలలో కానీ, మందమర్రిలో కానీ, బెల్లంపల్లిలో కానీ దర్శనం ఇచ్చేటువంటి ఏ కార్యక్రమాలు ఉన్నా వారి పాన్పరాగ్ వాసన మా మైకు ద్వారా చూపిస్తున్నటువంటి మా మిత్రులు అన్న, సో వారికి ఇందాకే విచ్చేసినటువంటి ఏసీపీ తిరుపతి రెడ్డి అన్నకి, ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాను. Thank you, thank you so much.
గడచిన పది సంవత్సరాలుగా నాకు వాస్తవ సాన్నిహిత్యం ఉంది. బహుశా వారు ఎప్పుడు హైదరాబాద్కు వచ్చినా మేము ఇంకొకరిద్దరు మిత్రులను కలుసుకోవడం అనేది పరిపాటి. ఈ ప్రపంచాన్ని శాసిస్తున్నది ప్రతిభ. మంచిర్యాలలో ఉన్నడా, మందమర్రిలో ఉన్నడా అనేది కాదు. ఎవరికైతే ప్రతిభ ఉంటుందో ఆ ప్రతిభకు సభ్య సమాజం పట్టం కట్టేటువంటి
మా వాసుకి శుభాభినందనలు. ఇవాళ చాలా హ్యాపీ న్యూస్. మంచిర్యాలలో నాకు ముప్పై ఏళ్ళుగా పరిచయం. కళారంగం అంటే ఆపేక్ష ఉన్న వ్యక్తి, ప్రేమ ఉన్న వ్యక్తి, వ్యాపార దృక్పథం కంటే ఎక్కువ సేవాభావం ఉన్న వ్యక్తి వాసు. ఇవాళ Art Gallery రాజధాని నగరంలో ప్రారంభించడం గొప్ప విషయం. ఇవాళ మనందరి ఆశీస్సులు ఆయనకి చాలా అవసరం. ఎందుకంటే ఒక మంచిర్యాల ప్రాంతం నుంచి వచ్చి హైదరాబాద్లో రాజధాని నగరంలో ఇవాళ Art Gallery పెట్టడం, మనందరం మన మౌత్ టాక్ ద్వారా ఎంత వీలైతే అంత వాసుకి మనం వచ్చామా, అభినందనలు చెప్పామా, షాల్ కప్పామా, స్వీట్ తీసుకొని వెళ్ళామా కాకుండా మీకు తెలిసిన వాళ్ళందరికీ కూడా ఈ Art Gallery యొక్క ప్రాధాన్యత చెప్పి వాసుకు వ్యాపారంలో కూడా మనం ఆ ప్రగతిలో కూడా దోహదం చేయాలని కోరుకుంటూ, ఒక మంచి మనసున్న వ్యక్తి ఇవాళ మధున మధుసూదనాచారి అన్న రావడం గొప్ప విషయం. శాసనసభ స్పీకర్గా కాకుండా తెలంగాణ ఉద్యమ కెరటాన్ని కేసీఆర్ గారితో మిగతా అందరితో కలిసి మధుసూదనాచారి అన్న, ధర్మరాజు ఎంతైతే ప్రశాంతంగా ఉంటాడో ఆయన అంత ప్రశాంతంగా ఉంటాడు. ఆయన గుండెల్లో నిప్పు కణికలు మండుతూ ఉన్నా కూడా పెదాల మీద చిరునవ్వు చెరగని ఒక గొప్ప తత్వం మధుసూదనాచార్య అన్నది. ఇవాళ ఈ కార్యక్రమానికి రావడం గొప్ప విశేషం. వాసుకు అత్యంత ఆప్తులు ఆత్మీయులుగా చాలామంది వచ్చారు. అందులో మన శివారెడ్డి వాసుకు చాలా ఆప్తుడు. ఈ కార్యక్రమాన్ని భుజస్కంధాల మీద వేసుకుని నడిపిస్తా ఉన్నాడు. అదేవిధంగా మిట్టపల్లి సురేందర్, కాసర్ల శ్యామ్, మన తెలంగాణ నుంచి వచ్చిన ఒక గొప్ప యువ కెరటాలుగా ఎదిగిన రచయితలు మన ఉమామహేశ్వరరావు అన్న, చాలామంది వచ్చారు. చాలామంది ప్రేమతో వచ్చారు. షన్నో మిత్రస్యం వరుణ, షన్నో భవత్వర్యమ, షన్న ఇంద్రో బృహస్పతి, షన్నో విష్ణురుక్రమ, నమో బ్రహ్మణే నమస్తే వాయు, త్వామేవ ప్రత్యక్షం బ్రహ్మాసి, త్వామేవ ప్రత్యక్షం బ్రహ్మ వదిష్యామి, రితం వదిష్యామి, సత్యం వదిష్యామి, తన్మామవతు తద్వక్తారమవతు, అవతు మాం అవతు వక్తారం. ఓం శాంతి శాంతి శాంతి. మనిషి ఎదుగుతున్నప్పుడు మనుషులలో ఎన్నో రకాల మనుషులలో వాళ్ళ కళ్ళలో కావచ్చు, వాళ్ళ మనసుల్లో కావచ్చు వికారాలు ఉంటాయి. అలాంటి వికారాలు అంటకుండా సకల దేవతల అనుగ్రహం, పాలకుల అనుగ్రహం, నవగ్రహ దేవతల అనుగ్రహం, ముక్కోటి దేవతల అనుగ్రహం మన వాసుకు, వాసు కుటుంబానికి ఉండాలని, దినదిన ప్రవర్ధమానంగా ఈ Vasu Art Gallery ఎదగాలని ఆకాంక్షిస్తూ, అభిలషిస్తూ సర్వే జన సుఖినో భవంతు.